ప్రేక్షకులందరికీ నమస్కారం. Mithuna rasi వారికి 2025 జులై 17 గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే దశమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈ రోజు Mithuna rasi వారికి చంద్రుని ప్రభావంతో ప్రకృతిపై ఆసక్తి కలుగుతుంది. ఎదుటి వారికి సహాయం చేయడంలో ఆనందం పొందుతారు మరియు సమయాన్ని సద్వినియోగం చేసుకుంటారు. ధైర్యంగా సమస్యల్ని ఎదుర్కొంటూ ఆగిపోయిన పనుల్ని పూర్తి చేసి ఆర్థికంగా అనుకూలత పొందుతారు. రుణాల కోసం చేసిన ప్రయత్నాలు ఫలిస్తాయి. ఖర్చులు సమర్థవంతంగా నిర్వహిస్తారు. గోసేవ, ఆలయ దర్శనాలు చేయడంతో పాటు కుటుంబంతో కలిసి ప్రయాణాలు చేయడం, శుభకార్యాల్లో పాల్గొనడం ద్వారా సంతోషంగా గడుపుతారు. పిల్లల పెంపకం, పెట్టుబడులు, గృహ వాహనాల కొనుగోలు ప్రయత్నాలు విజయవంతం కావచ్చు. విద్యార్థులకి చదువుపై ఆసక్తి పెరుగుతూ ఉద్యోగులకి పదోన్నతులు లభించవచ్చు. స్త్రీలకి ఎదురయ్యే సమస్యలు పరిష్కారం అవుతాయి. వ్యాపారస్తులకి లాభాలు చేకూరుతాయి. దీర్ఘకాలిక రోగాల నుండి ఉపశమనం లభించవచ్చు. ఇక Mithuna rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి శ్రీకృష్ణ అష్టకం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.